ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. సుధర్మ సభలో సభాధ్యక్షుడైన శ్రీకృష్ణ భగవానుడు ఉండగా నారద మహర్షి వస్తాడు. యుధిష్ఠిరుడు రాజసూయ యాగం చేస్తున్నాడని, ఆ రాజసూయ యాగానికి మీరు వెళ్ళుట శ్రేయస్కరమని చెప్తాడు. ఇంతలో జరాసంధుని చెరలో బంధించబడిన 20,000 మంది రాజుల నుంచి పంపబడిన ఒక దూత వచ్చి స్వామికి నమస్కరించి స్తుతించి జరాసంధుని చెర నుంచి విడిపించి కాపాడమని కోరుతున్న వారి సందేశమును వినిపిస్తాడు. శ్రీకృష్ణుడు తన అభయమును తెలియచేయమంటాడు దూతతో. ఉద్ధవుడు యుధిష్ఠిరునకు రాజసూయాగానికి నీ సహాయం ఎంత అవసరమో అలానే శరణన్న వారిని కాపాడుట కూడా నీ కర్తవ్యం. నీవు రాజసూయాగానికి వెళ్తే రెండు ప్రయోజనాలు చేకూరుతాయి అని సలహా ఇస్తాడు కృష్ణునికి. శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థపురానికి వెళ్తాడు. ధర్మరాజు, సోదరులు, కుంతీదేవి, పురవాసులు ఎంతో ఆనందిస్తారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఖాండవవనానికి వెళ్ళి అగ్నిదేవుని తృప్తిపరుస్తాడు. ఖాండవ వన దహన సమయంలో అగ్ని నుంచి కాపాడబడ్డ మయుడనే రాక్షసుడు దివ్యమైన మందిరాన్ని కృష్ణానుగ్రహంతో అర్జునునికి ఇస్తాడు. అదే మయసభ. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరాదులను సంతోషపెట్టాలని హస్తినలో ఎన్నో నెలలు ఉండిపోతాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగః జయతు జయతు పృథ్వీభారనాశో ముకుందః. Sri Madbhagavatam 72వ అధ్యాయం, జరాసంధుడి వధ. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు పరీక్షిత్ మహారాజుకు. ఓ రాజా, ఒకరోజు సభలో శ్రీకృష్ణుడు, మునులు, బ్రాహ్మణులు, ఆచార్యులు, వైశ్యులు, పండిత వంశంలోని వృద్ధులు కూర్చుని ఉండగా అందరూ వినేటట్లు ధర్మరాజు ఇలా చెప్పాడు. హే గోవింద, రాజసూయ యజ్ఞం ద్వారా మీ అంశరూపులైన దేవతల పూజ చేద్దామనుకుంటున్నాను. మీరు ఈ కార్యనిర్వహణలో మాకు తోడ్పడి ఈ కార్యాన్ని సిద్ధింపచేయండి.
ధర్మరాజు మాటలు విని గోవిందుడు ఇలా చెప్పాడు. ఓ యుధిష్ఠిరా, మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. దీనివలన మీ పవిత్ర కీర్తి అన్ని లోకాల్లోనూ వ్యాపిస్తుంది. ఈ ఉత్తమమైన రాజసూయజ్ఞము ఋషులకి, పితరులకి, దేవతలకి, సుహృదయులకి, నాకు మాత్రమే కాక ప్రాణిమాత్రులు అందరికీ ప్రీతికరమైనది. రాజులందరినీ గెలిచి సమస్త భూమండలాన్ని మీ వశంలోకి తెచ్చుకొని కావలసిన సామాగ్రిని సమకూర్చుకొని మీరు ఈ మహాయజ్ఞం చెయ్యండి. ఓ రాజా, దిగ్విజయం చేయడంలో మీకేమీ కష్టం కలుగదు. ఎందుకంటే మీ తమ్ముళ్ళు భీమసేనుడు మొదలైన వారు లోకపాలుర మరియు దేవతల అంశాలతో జన్మించారు. వీరిని దేవతలు కూడా పరాభవింపలేరు. గోవిందుడి మాటలు విని యుధిష్ఠిరుడు చాలా సంతోషించి తన తమ్ములని దిగ్విజయం చేయమని ఆదేశించాడు. సహదేవుడికి సృంజయ దేశ క్షత్రియులతో కలిసి దక్షిణానికి, నకులుడిని మత్స్య దేశ క్షత్రియులతో కలిసి పశ్చిమ దిశకి, అర్జునుడిని కేకయ రాజు దేశాలతో కలిసి కేకయ దేశ రాజులతో కలిసి ఉత్తరం వైపుకు, అలాగే భీమసేనుడిని మద్రదేశ రాజులతో కలిసి తూర్పు దిశకు వెళ్ళి దిగ్విజయ యాత్ర చేసి రమ్మని ఆజ్ఞలు ఇచ్చాడు. ఓ పరీక్షిత్తు, ఆ నలుగురు వీరులు తమ పరాక్రమంతో తమకు నిర్దేశించబడిన దిశలలోని రాజులందరినీ జయించి అపారమైన ధనాన్ని తీసుకుని వచ్చి ధర్మరాజుకి సమర్పించారు. అన్ని వైపులా ఉన్న రాజులు వీరికి లొంగిపోయారు. కానీ ఒక్క జరాసంధుడు మాత్రం ఓటమికి అంగీకరించలేదు. ఈ సమాచారం విని యుధిష్ఠిరుడు బాధపడ్డాడు. అప్పుడు గోవిందుడు ఆయనకి ఉద్ధవుడు చెప్పిన ఉపాయాన్ని వివరించాడు. తదనుసారం భీముడు, అర్జునుడు మరియు శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేష ధరించి ఆ జరాసంధుడి గిరివ్రజపురంలోని కోటకి వెళ్ళారు. జరాసంధుడిని దర్శించి వారు, ఓ జరాసంధ, మేము చాలా దూరం నుంచి వచ్చాము. అందుకని అభ్యాగతులమైన మా యాచనను అనుసరించి దానం ఇవ్వండి. అలా చేస్తే మీకు శుభం కలుగుతుంది అని చెప్పారు. వారి మాటలు, వేషము, స్వరూపము, వీంటి నారి వలన వారి చేతులపైన కలిగిన చిహ్నాలు చూసి జరాసంధుడు వీళ్ళని ఎక్కడో చూసినట్లుందే అని ఆలోచించసాగాడు. వీళ్ళు తప్పకుండా క్షత్రియులే కానీ బ్రాహ్మణ వేషం వేసుకుని వచ్చారు. వీళ్ళు నా ఆత్మని ఇవ్వమన్నా జయింపబడని నా ఆత్మను కూడా ఇచ్చేస్తాను. ఈ వరలో శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి బలిమహారాజు ఐశ్వర్యాన్ని భ్రష్టు పట్టించాడు. అయినా ఇంతవరకు అన్ని దిశలలోనూ వ్యాపించిన బలిమహారాజు నిర్మల కీర్తి వినిపిస్తూనే ఉంటుంది అని ఆలోచించి ఉదారబుద్ధిగల జరాసంధుడు శ్రీకృష్ణుడిని, భీమసేనుడిని, అర్జునుడిని చూసి ఇలా చెప్పారు. ఓ బ్రాహ్మణులారా, మీ మనోరథం ఏమిటో చెప్పండి. అవసరమైతే నా మాంసాన్ని కూడా కోసి మీకు ఇస్తాను.
అతని మాటలు ఆలకించి శ్రీకృష్ణుడు చెప్పాడు, ఓ రాజేంద్ర, నీకు అంగీకారం అయితే ఇతనితో ద్వంద్వ యుద్ధం చెయ్యి. యుద్ధం కోసమే క్షత్రియులమైన మేము నీ వద్దకు వచ్చాము. మేము బ్రాహ్మణులం కాము. ఇతడు కుంతీపుత్రుడు భీమసేనుడు. ఇతను భీమసేనుడి తమ్ముడు అర్జునుడు. నేను వీరి మామ కొడుకుని, నీకు పాతశత్రువుని అయిన కృష్ణుడను. అందుకని నువ్వు నా గురించి తెలుసుకునే ఉన్నావు. గోవిందుడి పలుకులు విని మగధ దేశపు రాజు జరాసంధుడు గట్టిగా నవ్వాడు. ఆ తరువాత కోపంతో ఇలా అన్నాడు, ఓ మూర్ఖులారా, నేను మీకు యుద్ధ దానం ఇస్తున్నాను. హే కృష్ణ, యుద్ధంలో నువ్వు వికలచిత్తుడవు. నీలాంటి పిరికివాడితో నేను యుద్ధం చెయ్యను. ఎందుకంటే నువ్వు యుద్ధం నుంచి పారిపోయి సముద్రం మధ్యంలో భయంతో దాగావు. ఇంకా అర్జునుడంటావా? నాతో పోలిస్తే ఇతను నా సరిజోడు కాదు. అందుకని ఇతనితో యుద్ధం చెయ్యను. అయితే ఈ భీమసేనుడు నాతో సమానమైన బలం కలవాడు. ఇతనితోనే యుద్ధం చేస్తాను. ఇలా చెప్పి భీమసేనుడికి ఒక పెద్ద గదని ఇచ్చి యుద్ధదాని నిమిత్తం రాచనగర్ వెలుపలికి వచ్చాడు. వాళ్ళు ముగ్గురు కూడా అతనితో వచ్చారు. ఆ తరువాత భీమసేన జరాసంధులు యుద్ధభూమిలో ఒకరినొకరు కలుసుకుని వజ్రాయుధం లాంటి గదలతో యుద్ధం చేయసాగారు. విచిత్రంగా వర్తులాకారంగా కుడివైపుకి ఎడమవైపుకి తిరుగుతూ గదలతో ఒకరిపైనొకరు కొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ రంగస్థలంలో నటులలాగా ప్రకాశించారు. ఆ ఇద్దరి వీరుల గదలు ఢీ కొట్టున్నప్పుడు వచ్చిన చప్పుడు మేఘగర్జనలా ఉంది. ఆ ఇద్దరి గదాఘాతాలు బలిష్ఠులైన వారి తొడలకి, భుజాలకి, ఉదరానికి, కాళ్ళకి, చేతులకి తగిలి ఆ గదలు రెండు ముక్కలైపోయాయి. అలా గదలు విరిగి పడిపోయాక వాళ్ళిద్దరూ మల్ల యుద్ధం మొదలుపెట్టారు. కోపంతో గెలవాలనే పట్టుదలతో ఒకరితో ఒకరు తలపడ్డారు. ఒకరినొకరు ముష్టిఘాతాలతో కొట్టుకుంటూ, త్రోసుకుంటూ, పడుతూ, లేస్తూ తీవ్రంగా యుద్ధం చేస్తూ మల్ల యుద్ధ పట్లన్నీ ప్రయోగించసాగారు. పగలల్లా యుద్ధం చేసి రాత్రి అయ్యేసరికి శత్రుత్వం మరిచిపోయి మిత్రుల్లా ఉండేవారు. తెల్లవారితే మళ్ళీ యుద్ధం చేసేవారు. ఈ విధంగా ఆ యోధులిద్దరూ యుద్ధం చేస్తూ ఉండగా 27 రోజులు గడిచిపోయాయి. ఓ రాజా, ఒకరోజు భీమసేనుడు శ్రీకృష్ణునితో, బావా, నేను యుద్ధంలో జరాసంధుడిని ఓడించలేను అని చెప్పాడు. జరాసంధుడు రెండు ముక్కలుగా పుడితే ఆ రెండింటినీ జరా అనే రాక్షసి జోడించింది. అందుకని వీడు రెండు ముక్కలైతేనే గాని చావడు. ఈ విషయం తెలిసిన గోవిందుడు తన తేజస్సుతో భీముడిని అతి బలవంతుడిని చేసి జరాసంధుడిని రెండుగా చీల్చాలని ఆలోచించాడు. మర్నాడు యుద్ధంలో శ్రీకృష్ణుడు జరాసంధుడిని వధించే ఉపాయం ఆలోచించి, యుద్ధం జరుగుతున్నప్పుడు భీముడికి కనిపించేలా గడ్డిపోచను ఒక దానిని తీసుకుని దానిని రెండుగా చీరి నువ్వు కూడా ఇలాగే చెయ్యి అని సంజ్ఞ ఇచ్చాడు. అప్పుడు భీముడు కృష్ణుడి ఉద్దేశాన్ని అర్థం చేసుకుని జరాసంధుడిని క్రింద పడతోసి ఒక కాలుని తన కాలుతో తొక్కిపెట్టి ఇంకో కాలుని తన చేతులతో అదిమి పట్టుకుని అతని శరీరాన్ని రెండుగా చీల్చేశాడు. దానితో జరాసంధుడు ప్రాణాలు వదిలాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు జరాసంధుడి కొడుకు సహదేవుడు అనేవాడికి రాజతిలకం దిద్ది మగధ రాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుని చేశాడు. జరాసంధుడు బందీలుగా ఉంచిన 20,800 మంది రాజులను శ్రీకృష్ణుడు విడిపించాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 72వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 73వ అధ్యాయం రాజుల విమోచన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.